అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఇది ఇండిగో కాదు, మొండిగో. ఎందుకు ఆ మాట అన్నా? సో దానికి కారణాలు ఏంటి? అసలు ఇండిగో ఫ్లైట్ ఇన్ని వేల సంఖ్యలో రద్దవడానికి కారణం ఏంటి? అందరూ చెప్తున్నట్టుగా నిజంగా సిబ్బంది కొరతేనా, లేకపోతే ఇంటర్నల్గా టెక్నికల్ ఇష్యూస్ని వాళ్ళు రైజ్ చేయలేక డీజీసీఏ దగ్గర చెప్పుకోలేక కేవలం సిబ్బంది కొరత అని చెప్పుకుంటున్నారా? దీంట్లో చాలా కారణాలు ఉన్నాయి. ప్రతి ఒక్క రీజన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి. సో మీ వాల్యుబుల్ కామెంట్ కూడా నాకు చాలా అవసరం. ఫస్ట్ థింగ్ వచ్చేసి అక్టోబర్లో అక్టోబర్లో ఇండిగో పనితీరు eighty two point seven percent ఉంది. నవంబర్లో సిక్స్టీ పర్సెంట్ పడిపోయింది. నార్మల్గా ఏ సివిల్ ఏవియేషన్ అయినా సరే ఒక two percent, three percent, four percent, మహా అయితే ఫైవ్ పర్సెంట్ దీని యొక్క పనితీరు పడిపోవడానికి కారణాలు సో సిబ్బంది కొరత కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే రేట్ హైకులు కావచ్చు, ఇలాంటివి కొన్ని ఉంటాయి. కానీ ఇండిగోది మరి ఇంత ఇదిగా ఎందుకు పోయింది? దీనికి ఆల్రెడీ ఇది దాదాపుగా వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల టర్న్ ఓవర్, అంటే లాభాల టర్న్ ఓవర్లో ఉన్నాయి. ఉన్నా సరే మరి ఎందుకు వాళ్ళ ఎంప్లాయీస్కి శాలరీస్ ఎక్కువ అయిపోవడం వల్ల వాళ్ళు ఇవాళ చేస్తున్నారు అంటే దానికి ఒక రీజన్ ఉంది. సో ఇప్పటిదాకా ఇండిగోలో ఎవరైతే పైలట్స్ ఉంటారో ఆ పైలట్స్ మొత్తం గతంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో D G C A, Directorate General of Civil Aviation, so ఈ డీజీసీఏ కొన్ని ఉత్తర్వులు జారీ చేసింది అనమాట. ఏమని? ఒక పైలట్ వారాంతం వరకు ఇన్ని హవర్స్ మాత్రమే ఫ్లైట్ నడపాలి, ఒక రోజులో ఒక రోజులో పదమూడు గంటలు మాత్రమే ఫ్లైట్ నడపాలి అనే ఉత్తర్వులు ఇచ్చింది. దానికి సంబంధించి ఈ ఏవియేషన్కి సంబంధించిన సంస్థలన్నీ కూడా లైక్ ఇండియన్ ఎయిర్లైన్స్ కావచ్చు, ఇంకా ఇండిగో కావచ్చు, మన డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఢిల్లీ హైకోర్టుని ఆశ్రయించాయి. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? డీజీసీఏతో సంప్రదించారు, మీరు ఒక పిటిషన్ వేయండి అసలు, ఎందుకంటే రీసెంట్గా అహ్మదాబాద్ కూడా ఫ్లైట్ ప్రమాదం జరిగింది కాబట్టి అసలు ఒక పైలట్ ఎన్ని గంటలు పనిచేయాలి, వీక్ డేస్లో ఎన్ని గంటలు పనిచేయాలి, వీకెండ్లో ఎన్ని గంటలు పనిచేయాలి, మొత్తం కలిపి ఎన్ని ఎన్ని హవర్స్ పనిచేయాలి, ఆయనకి లీవ్ ఎప్పుడు ఇవ్వాలి, ఒకవేళ ఫీమేల్ అయితే లీవ్ ఎప్పుడు ఇవ్వాలి, సో ఆ లీవ్ వాళ్ళు వెంటనే పెట్టారు అంటే ఒకవేళ వాళ్ళకి వర్కింగ్ హవర్స్ ఉన్నా సరే యాక్సెప్ట్ చేయాలా వద్దా, సో దానికి సంబంధించి ఏటీసీకి అండ్ డీజీసీఏకి మొత్తానికి అందరికీ పంపించారు. సో దాన్ని పంపించిన తర్వాత ఇండిగో ఏం చెప్పిందంటే, మా దగ్గర సిబ్బంది కొరత ఉంది, ఇప్పటికిప్పుడు మీరు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే మేము చాలా ఇబ్బందులు పడతాం, దీన్ని టర్మ్స్ వైజ్గా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పింది. అప్పుడు హైకోర్టు ఏం చెప్పింది? ఏప్రిల్లో ఏం చెప్పింది అంటే ఢిల్లీ హైకోర్టు, సరే, ఇప్పటికిప్పుడు మీరు వెంటనే ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం లేదు, రెండు దశల్లో అమలు చేయని చెప్పింది. రెండు దశల్లో అమలు చేయమని చెప్తే ఒకటి మేలో అప్లై అయింది అండ్ రెండు నవంబర్ వన్కి అప్లై అయింది. ఇన్ని రోజులు టైం ఇచ్చారు ఇండిగోకి, ఓకేనా? దాదాపుగా ఐదు నెలల సమయం. ఐదు నెలల సమయం అంటే ఒక పైలట్ని తీసుకొని వాళ్ళని ట్రైన్ చేసి, సో వాళ్ళకి డిఫాల్ట్గా ఉండే వాళ్ళకి పైలట్ దగ్గర శిక్షణ ఇప్పించి, రియల్ టైంలో శిక్షణ ఇప్పించి నెక్స్ట్ లెవెల్లో చేసుకోవచ్చు. ఎలాంటి సిబ్బంది కొరత ఉండదన్నమాట. ఎందుకంటే ఏటీసీ దగ్గర కూడా వాళ్ళు ఉంటారనమాట. అంటే మనకి ఎయిర్పోర్ట్లో పెద్దగా ఒకటి ఉంటుంది కదా, ఒక టవర్ లాగా, దాంట్లో ఉండే వాళ్ళు కూడా సిబ్బంది ఇండిగో వాళ్ళే ఉంటారు. సో ఇలాంటి నేపథ్యంలో ఎలాంటి సిబ్బంది కొరత రాకూడదని చెప్పి ప్రభుత్వం అటు ఢిల్లీ హైకోర్టు ఇటు డీజీసీఏ చాలా చాకచక్యంగా అన్ని ఎయిర్లైన్స్కి పంపించాయి. ఏమని? రెండు దశల్లో అప్లై చేసుకోండి, దాన్ని బట్టి మీకు సిబ్బందిని ఏమైనా ఉంటే ఇంకా హైర్ చేసుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్పింది. కానీ ఇండిగో ఏం చేసింది? వచ్చిన లాభాలని పక్కన పెట్టుకొని సిబ్బందిని హైర్ చేసుకోలేదు. వాళ్ళకి కావాల్సిన క్యాబిన్ క్రూ కావచ్చు, పైలట్లు కావచ్చు, ఇంకా ఆ టెక్నీషియన్స్ కావచ్చు. ఒక ఫ్లైట్ ఇప్పుడు బయలుదేరుతుంది అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్లో టేక్ ఆఫ్ ఉంది. సో దానికి సంబంధించి ఏదైతే భద్రతాపరమైన చర్యలు కావచ్చు, అలాంటి వాటిల్లో ఉంటారు కదా క్యాబిన్ క్రూ. సో వాళ్ళకి సంబంధించిన టెక్నికల్ పర్సన్స్ కూడా ఎవరిని కూడా హైర్ చేసుకోలేదు. దాని తర్వాత ఒక సరిగ్గా వన్ వీక్ బ్యాక్ అనుకుంటా, ప్రపంచం అంతటా కొన్ని వేల ఫ్లైట్లు ఆగిపోయాయి. మన ఇండియాలో కూడా కొన్ని వేల ఫ్లైట్లు ఆగిపోయాయి. అండ్ రీసెంట్గా ఒక వల్కనో అది ఎక్స్ప్లోజన్ అవ్వడంతో దాని ఫలితంగా కూడా కొన్ని మన ఇండియాకి సంబంధించిన సంస్థలకి, ఎయిర్లైన్ సంస్థల ఫ్లైట్స్ అన్నీ కూడా ఆగిపోయాయి. సో ఇలాంటి అంటే మానవ తప్పిదాలు కాకుండా ప్రకృతి తప్పిదాలని మనం పరిగణలో తీసుకో తీసుకోకూడదు ఇక్కడ. కానీ ఇక్కడ ఇండిగోలో మానవ తప్పిదం పక్కాగా కనిపిస్తుంది. వీళ్ళు చేయడం మూలానే ఇన్ని రోజులుగా ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి, ఫ్లైట్ క్యాన్సిల్ అవుతున్నాయి. అండ్ దానికి సంబంధించి మిగతా ఏదైతే ఎయిర్లైన్స్ ఉంటాయో వాటి రేట్లు కూడా అమాంతం పెరిగిపోతున్నాయి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ ఎలాగూ డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఉంటారు కాబట్టి సో వాళ్ళు పెట్టుకుంటారు, ఇబ్బంది ఏం లేదు అన్న ధోరణిలోనే ఈ ఎయిర్లైన్ సంస్థలు వెళ్తున్నాయి. Not only IndiGo, IndiGo ఇవాళ సమస్య వచ్చింది కాబట్టి ఈ సమస్య బయటపడింది. తీగ లాగితే డొంక కదులుతుంది. ఇప్పుడు ఎందుకు ఆ మాట అంటున్నా కూడా చెప్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుంచి Tirupati, Hyderabad to V G A. So ఇవన్నీ డొమెస్టిక్ కదా, ఇవి domestic. Hyderabad to Tirupati suppose for example two thousand seven hundred, suppose for example కదా, అంతే ఉంటుంది ఫేర్. మీరు కావాలని చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు చెక్ చేస్తే మీకు డబల్ ఫేర్ చూపిస్తుంది. And Hyderabad to V G A two thousand two hundred. ఇవి ఫే ఫేర్స్ కదా. ఇప్పుడు చెక్ చేసి చూడండి ఎంత హైక్ ఉంటుందో వేరే ఏ సంస్థ అయినా సరే. ఒకవేళ ఇండిగో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని క్యాన్సిల్ చేసింది, ఒకవేళ వన్ ఆర్ టూ ఫ్లైట్స్ ఉన్నా సరే చాలా రేట్లు చూపిస్తాయి. నిన్న నేను చెక్ చేస్తే, ఒక్క నిమిషం మీకు చెక్ చేసే ప్రయత్నం కూడా చేపిస్తాను మీకు. సోల్డ్ అవుట్ అన్ని ఈ రోజుకి సోల్డ్ అవుట్. ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే ఆల్రెడీ చాలామంది ఇవాళ వెళ్ళాలని బుక్ చేసుకుంటారు ఇండిగోకి. ఏ సామాన్యుడైనా సరే ఫస్ట్ ఒకవేళ ఎయిర్లైన్స్ ఏమైనా చెక్ చేసుకోవాలంటే ముందు ఇండిగో ఫ్లైటే చూస్తాడు. మరి ఆ లోగో ఇష్టమో లేకపోతే వాళ్ళు పెట్టే ఆఫర్లు ఇష్టమో ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే పెద్ద నెట్వర్క్ అని సామాన్యులకు తెలియకపోయినా సరే ముందు ఇండిగోనే ఆశ్రయిస్తాడు. సో అలాంటి నెట్వర్క్ వల్ల ఇప్పుడు వీళ్ళంతా కూడా రేట్లు పెంచిన పరిస్థితి. సరే, ఎయిర్ ఇండియా మాత్రం రేట్ పెంచలేదు, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ సరే నార్మల్గానే ఉంది. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటికిప్పుడు నేను ఒకవేళ ఫ్లైట్ బుక్ చేసుకోవాలంటే, నేను నా ఫ్లైట్ క్యాన్సిల్ అయింది కదా ఇండిగో ఫ్లైట్, నేను ఎయిర్ ఇండియా ఫ్లైట్కి బుక్ చేసుకోవాలి. అప్పటికప్పుడు బుక్ చేసుకోవాలంటే నాలుగు వేలు నుంచి ఐదు వేలు ఎక్స్ట్రా ఉంటుంది. మీకు తెలియదు కాదు ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్కి. సో ఇప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రయాణికుల దగ్గర నుంచి ఎక్స్ట్రా వెళ్తుంది అనమాట ఎయిర్లైన్ సంస్థలకి. ఎందుకు? ఈ ఇండిగో వాడు చేసిన తప్పు వల్ల. వాడు నిజంగా ఏదైతే పైలట్లు అందరూ ఒక ఆల్రెడీ చెప్పారు కదా, వార్న్ చేశారు, డీజీసీఏ వార్న్ చేసింది, ఒక పైలట్ వీక్లో ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి, ఇలాంటివన్నీ ప్రాపర్గా చెప్ చెప్పుకున్న తర్వాత కూడా కనీసం వీళ్ళు ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా సింపుల్గా ఇండిగో ఒక ట్వీట్ చేసింది. ఏమనంటే, మా వల్ల ఇబ్బంది పడ్డ ప్రయాణికులకి మేము చింతిస్తున్నాం, దయచేసి మేము చేసిన తప్పుని క్షమించండి అని ఒక ట్వీట్ చేసింది. చాలా బాగుంది. కానీ డీజీసీఏ ఏం చెప్తుంది? ఇండిగో యొక్క పనితీరు, వాళ్ళ దగ్గర ఉన్న క్యాబిన్ క్రూ, వాళ్ళ దగ్గర ఉన్న పైలట్ల వివరాలు, వాళ్ళ దగ్గర ఉన్న ఫ్లైట్స్ వివరాలు, ప్రతి ఒక్క దాని స్టేటస్ మాకు కావాలని ఇప్పుడు ఇండిగోకి ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఎనభై శాతం అంటే అక్టోబర్లో ఇండిగో పనితీరు ఎనభై శాతం ఉంటే అలా ఎలా తగ్గుద్ది ఒక్క ఒక్క వన్ మంత్లో అని చెప్పి. ఇక్కడ ఎవరిది మిస్టేకు కంప్లీట్గా అంటే ఒక పక్క పైలట్ల నిర్వహణ సరిగ్గా లేదు, వాళ్ళని హైర్ చేసుకోవడం సరిగ్గా లేదు, క్యాబిన్ క్రూ తీసుకోవడం సరిగ్గా లేదు. ఇంకా ఏం చేస్తారండి? దాదాపుగా ఇండిగోకి లాస్ట్ త్రైమాసికంలో వచ్చిన లాభం వెయ్యి కోట్లు. పోనీ వీళ్ళకి వీళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి లేకపోతే పైలట్లకు కావచ్చు, క్యాబిన్ క్రూ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఏటీసీలు ఉండే వాళ్ళకి కావచ్చు, అండ్ బోర్డింగ్ పాస్లు ఇచ్చే దగ్గర వాళ్ళ క్యాబిన్ క్రూ కావచ్చు, ఎవరికైనా సరే వాళ్ళు ఇచ్చిన శాలరీ హైక్ జీరో పర్సెంట్, రూపాయి కూడా పెంచలే. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పెంచకపోగా వీళ్ళ వల్ల ఎవరైతే ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారో, గంటల తరబడి ఎయిర్పోర్ట్ లాంజ్లోనే కూర్చుంటున్నారో, బోర్డింగ్ పాస్ తీసుకొని రెండు మూడు గంటలు ఆలస్యం అవుతుందన్నా సరే వెయిట్ చేసి ఉంటున్నారో, ఇదంతా కూడా అన్నెసరీ థింగ్స్ అనమాట. కేవలం ఇండిగో చేసిన తప్పు. ఎవరు దీనికి సమాధానం చెప్పాలి? ప్రయాణికుల? మిమ్మల్ని నమ్ముకున్న ప్రయాణికుల? లేదు మిమ్మల్ని నమ్ముకొని అన్ని గంటలు వెయిట్ చేసి అట్లీస్ట్ మీరు కనీసం ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా వాళ్ళు మళ్ళీ వేరే ఫ్లైట్, కనెక్టింగ్ ఫ్లైట్ పట్టుకొని వెళ్తున్న వాళ్ళు తప్ప. ఎన్నిసార్లు మీ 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 యొక్క ఫ్లైట్స్లో ఆ యొక్క టెక్నికల్ ఇష్యూస్ రాలేదు, ఎందుకు పట్టించుకోరు? టెక్నికల్ ఇష్యూ అంటే వరల్డ్ వైడ్గా అన్ని ఎయిర్లైన్స్కి ఒకవేళ టెక్నికల్ ఇష్యూ వచ్చిందంటే, రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ వచ్చింది, అలాంటి ఇష్యూ వస్తే అది నెగ్లిజిబుల్, అందరికీ వచ్చింది. ఎన్నిసార్లు రాలేదు? మొన్న బహ్రెయిన్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఒక ఫ్లైట్కి కూడా, ఇండిగో ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్కి కూడా, దానికి కూడా బాంబ్ వార్నింగ్ వచ్చింది. సరే ఎవరో పెట్టారు ఓకే అనుకుందాం, ఎందుకు మీ దాంట్లోనే వస్తారు?
Hyderabad to Vizag technical issues వస్తాయి, Hyderabad to Tirupati technical issues వస్తాయి. ఏ ఫ్లైట్కి రాని యొక్క ఇబ్బందులు ఓన్లీ ఇండిగోకే వస్తాయి. మరి దీన్ని సిబ్బంది కొరత పేరుతో దీన్ని తుడిచేద్దామా? సిబ్బందిని హైర్ చేసుకోవాలా? ఎందుకు హైర్ చేసుకోరు? అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్లో జనాలు ఇండిగో కోసం వెయిట్ చేస్తున్న తీరు చూస్తే సికింద్రాబాదు, చర్లపల్లి, నాంపల్లి, కాచిగూడ అక్కడ ఎలా జనాలు వెయిట్ చేస్తారో అంతలాగా జనాలు వెయిట్ చేస్తున్నారు. ఎందుకు బ్రాండ్ మీరు మీకున్న వాల్యూని పోగొట్టుకుంటున్నారు? అసలు రీజన్ ఏంటి? డీజీసీఏ చెప్పేది ఏంటి? లేదు, ఓన్లీ వీళ్ళకి ఆల్రెడీ మేము ముందే ఇంటిమేట్ చేసాం ఇండిగోకి, రెండు దఫాల్లో మేము దాన్ని ఆ ఇష్యూని సార్ట్అవుట్ చేసుకోమని చెప్పాము. పైలట్లు కూడా ఆల్రెడీ వెళ్ళారు. పైలట్లకి మీరు వాళ్ళని ఎంత వాడుకోవాలో అంతకన్నా ఎక్కువ వాడుకుంటున్నారు. పోనీ ఎక్స్ట్రా కన్వీనియన్స్ ఏమైనా ఇస్తున్నారంటే అది కూడా లేదు. మరి అలాంటప్పుడు ఇంకా వాళ్ళు ఎందుకు మీకు అవసరానికి పనిచేయాలి? వాళ్ళు డీజీసీఏ పరిమితులకు లోబడి పనిచేయాలి. అయినా సరే మీరు కొన్ని రోజులు మేనేజ్ చేశారు డీజీసీఏని కూడా. సో డీజీసీఏ కూడా మీకు వన్ ఫైన్ డే ఓకే చెప్పింది. బట్ అన్ని వేళ సాధ్యం కాదు కాబట్టి ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళింది కాబట్టి మ్యాటర్. దాని తర్వాత రెండు దఫాలుగా ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పారు. మీరేం చేశారు? ఒక్కళ్ళంటే ఒక్కళ్ళైనా హైర్ చేసుకున్నారా? వచ్చిన లాభాలు జేబులు వేసుకున్నారు, అంతే, సింపుల్ అయిపోయా. దాని తర్వాత మీరు చేసింది ఏం లేదు కదా. ఎందుకు? జనాల దగ్గర నుంచి డబ్బులు రాబట్టాలనే ఒకే ఒకే లక్ష్యం మీది బాగానే ఉంది. కానీ మీ ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇండైరెక్ట్గా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? చాలామంది బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, ఆంటర్ప్రీనర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ ఉంటారు. వాళ్ళంతా ఢిల్లీ టు బాంబే అని చెప్పి, లేకపోతే హైదరాబాద్ టు కోల్కతా, హైదరాబాద్ టు బెంగళూరు, ఇలాంటి ఎంతమంది తిరుగుతూ ఉంటారు పర్ డేకి, కొన్ని లక్షల మంది. అలాంటి వాళ్ళ నమ్మకం ఎందుకు పోగొట్టుకుంటున్నారు? మీ బిజినెస్ మీరే ఎందుకు చెడదొప్పుకుంటున్నారు? జస్ట్ ఇమాజిన్, వాళ్ళ వల్ల చాలా ఎయిర్లైన్ సంస్థలన్నీ కూడా రేట్లు అమాంతం పెంచేస్తున్నాయి. దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? అక్కడ ప్రాబ్లం ఏంటో తెలిసే లోపలనే ఇక్కడ మొత్తం జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోతుంది. ఎవరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? కేవలం ఫ్లైట్స్ క్యాన్సిల్, ఫ్లైట్స్ క్యాన్సిల్, ఈ ఒక్క సింపుల్ ఫండా దగ్గర ఆగిపోతున్నారు అందరూ. ఎవరు ఎందుకు మాట్లాడరు? ఎంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్లో? కొన్ని వేల మంది ప్రయాణికులు, లక్షల మంది ప్రయాణికులు గమ్యస్థానాలకు వెళ్ళలేక వాళ్ళు వాళ్ళ పిల్లలతో అక్కడ వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళ అమ్మా నాన్నతో ముసలోళ్ళు ఉంటారు, ముతకోళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఇవన్నీ మీకు కనపడవు? కేవలం ఒక ఎయిర్లైన్ సంస్థ చేసిన ఒక చిన్న మిస్టేక్, ఒక బ్లండర్ మిస్టేక్ వల్ల ఇంతమంది ఇబ్బంది పడాలా? మీరు డైరెక్ట్గా చేసిన ఒక పనికి ఇండైరెక్ట్గా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు చూడండి. ఇండిగో గురించి మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.